Hello friends, welcome back to our channel. భారత్లో ప్రస్తుతం ఇంధన ధరలు భారీగా ఉన్నాయి. దీంతో ప్రజలు పెట్రోల్, డీజిల్ కార్లకు ప్రత్యామ్నాయంగా మరింత ఆర్థికంగా ఉపయోగపడే ఆప్షన్ల వైపు చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా సిఎన్జి వాహనాల పట్ల ఆసక్తి గణనీయంగా పెరిగింది. ముఖ్యంగా ఎస్యూవీ సెగ్మెంట్లలో ఫ్యాక్టరీ ఫిటెడ్ సిఎన్జి మోడళ్లకు డిమాండ్ పెరుగుతోంది. మారుతున్న ట్రెండ్ను దృష్టిలో ఉంచుకుని Maruti Suzuki, Tata Motors, Hyundai, Toyota వంటి ప్రముఖ కార్ల తయారీ సంస్థలు తమ లైనప్లోకి సిఎన్జి ఎస్యూవీలను చేర్చుతున్నాయి. ఇవి కేవలం అందుబాటు ధరలో లభించడమే కాదు, మంచి మైలేజ్తో పాటు లేటెస్ట్ ఫీచర్లను కూడా కలిగి ఉండటంతో వినియోగదారులను ఆకట్టుకుంటున్నాయి. పైగా వీటి ద్వారా కాలుష్యం కూడా తగ్గుతుంది. ఇవి పెట్రోల్ మోడళ్లతో పోలిస్తే తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో పనిచేస్తాయి. ఫ్యాక్టరీలోనే అమర్చిన సిఎన్జి కిట్ వల్ల భద్రతాపరమైన అంశాలు కూడా మెరుగయ్యాయి. అందుకే ఇప్పటికే మార్కెట్లోకి వచ్చిన కొన్ని మోడళ్లకు కస్టమర్ల నుంచి మంచి స్పందన కూడా లభించింది. భారత్లో ప్రస్తుతం అందుబాటులో ఉన్న అత్యంత తక్కువ ధరలో లభించే ప్రజాదరణ పొందుతున్న సిఎన్జి కార్ల గురించి కింది కథనంలో పూర్తిగా మీరు చూసి తెలుసుకోవచ్చు. హ్యుందాయ్ ఎక్స్టర్ సిఎన్జి వెర్షన్ పరిశీలిస్తే ధర, పనితీరు పరంగా మంచి ఎస్యూవీగా నిలుస్తోంది. హ్యుందాయ్ ఇటీవల భారత మార్కెట్లోకి తీసుకొచ్చిన ఈ మోడల్ ప్రధానంగా నగరాల్లో ప్రయాణాల కోసం చూస్తున్న వినియోగదారులకు, అదే సమయంలో తక్కువ ఖర్చు ఉండాలనుకునే వారికి సరైన ఎంపికగా మారింది. ప్రస్తుతం ఎక్స్టర్ ఎస్యూవీ రెండు రకాల వేరియంట్లలో single dual cylinder CNG tank ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. రెండింటి కెపాసిటీ కూడా 60 లీటర్లు ఉంటుండగా అవసరాన్ని బట్టి ఎంపిక చేసుకోవచ్చు. ఈ ఎస్యూవీ ధర 7.51 లక్షల నుంచి 9.53 లక్షల మధ్య ఉండటంతో ఇది సిఎన్జి ఎస్యూవీ సెగ్మెంట్లో ఒక కాంపిటేటివ్ ఎంపికగా నిలుస్తోంది. పవర్ ట్రైన్ విషయానికి వస్తే ఎక్స్టర్ సిఎన్జి మోడల్లో 1.2 litre 4 cylinder petrol engine ఉపయోగించబడింది. టాటా మోటార్స్ అందించిన మరో కారు సిఎన్జి ఎస్యూవీ పంచ్. ఇది భారతదేశంలో అత్యంత సరసమైన సిఎన్జి ఎస్యూవీగా గుర్తింపు పొందింది. రూపంలో చిన్నదైన పనితీరు, భద్రత, టెక్నాలజీ పరంగా మాత్రం చాలా బలమైన పోటీదారుగా ఉంది. టాటా పంచ్ సిఎన్జి వెర్షన్ ధరలు సుమారు 7.3 నుంచి ప్రారంభమవుతూ టాప్ వేరియంట్ 10.17 లక్షల వరకు ఉంటాయి. ముఖ్యంగా ఇందులో టాటా అభివృద్ధి చేసిన ట్విన్ సిలిండర్ టెక్నాలజీ ఆకర్షణీయంగా మారింది. ఈ సాంకేతికత ద్వారా 60 లీటర్ల సామర్థ్యాన్ని కలిగిన రెండు చిన్న సిలిండర్లు బూట్ స్పేస్ను దెబ్బతీయకుండా అందించబడ్డాయి. ఇంజన్ పరంగా చూస్తే టాటా పంచ్ 1.2 litre 3 cylinder petrol యూనిట్తో వస్తోంది. మైలేజ్ విషయానికి వస్తే టాటా పంచ్ ARAI ప్రమాణాల ప్రకారం సిఎన్జి మోడ్లో కిలోకు 26.99 కిలోమీటర్లు అందించగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.